నడవటం, ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో కలిసి సహవాసం చేయడం అనేటటువంటి దానివల్ల విక్టిమైజేషన్ లేదు.
హ్మ్.
నార్త్ ఇండియాలో విక్టిమైజేషన్ ఉంటుంది.
హ్మ్.
అక్కడ సాంస్కృతిక దాడులను ఎదుర్కొన్న ప్రాంతాలు కాబట్టి అక్కడ తొందరగా క్యాప్చర్ అయింది.
హ్మ్.
ఇక్కడ ఆ పరిస్థితి లేదు కాబట్టి బీజేపీకి ఇంపాక్ట్ లేదు.
హ్మ్.
ఆ తర్వాత కాలంలో ప్రాంతీయ పార్టీలు, మనకి ఇక్కడ ఏంటంటే ప్రాంతీయ పూజలు ఎక్కువ.
హ్మ్.
మనకి ఇక్కడ రాచరికాల మధ్యన పెరిగాం, కొండపల్లి రాజులు, విజయనగరం రాజులు, ఇట్లాగా.
అవును. అవును.
ఈ రాచరికపు పాలనలో రాజులంటే మనకి దేవుళ్ళు, వాళ్ళు ఏం చేస్తే అదే రైట్.
హ్మ్. హ్మ్.
మన డిఎన్ఏలో అదే వచ్చింది కాబట్టి మనకు వ్యక్తి బానిసత్వం ఎక్కువ.
హ్మ్. హ్మ్.
మనకి హీరో అంటే చచ్చిపోతారు.
హ్మ్.
హీరో ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా, ఎంత తప్పుడు పనులు చేసినా, ఇవాళ పెళ్ళైన నలుగురు పిల్లల తల్లి కూడా హీరో రమ్మంటే నేను వెళ్ళిపోతానని ఇంటర్వ్యూలు ఎందుకు ఇస్తుంది?
హ్మ్. అదే. హ్మ్.
అంత దరిద్రపు మాటలు బహిరంగంగా ఎట్ట మాట్లాడుతుంది, మొగుడు ఉండగా పిల్లలు ఉండగా ఆ హీరో గనక రమ్మంటే నేను వెళ్ళిపోతాను కాపురం చేయడానికైనా అని మాట్లాడేటటువంటి ఓపెన్ స్టేట్మెంట్ ఎట్లా ఇస్తున్నారు అంటే అంత పిచ్చతనం మనకి.
హ్మ్. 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 అదే. హ్మ్.
దానికి తోడు ఇక్కడ కులపు భావనలు, ప్రాంతపు భావనలు, ఇలాంటప్పుడు జాతీయ భావం ఉన్నటువంటి బీజేపీ ఆన్ల వీళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
క్రమంగా ఇప్పుడు ఆలోచనలో మార్పు వస్తుంది దక్షిణాదిలో.
అది. అవును.
ఎట్లాగా మోడీ తీసుకొచ్చినటువంటి మార్పులు, సంస్కరణలు ఇక్కడున్న వాళ్ళందరూ కూడా మొదటి దశలోనే ఎడ్యుకేటెడ్ ఇంపాక్ట్ కావడం వలన విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకు ఒకప్పుడు భారత్ అంటే ఒక కామెడీ, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి భారత్ అని పేరు చెప్పుకోవడం.
హ్మ్.